Andhra Pradesh assembly ఎన్నికల్లో ఎమ్మెల్యేగా పోటీ చేసిన pawan kalyan కి మెగా ఫ్యామిలీ మద్దతుగా నిలిచిన సంగతి తెలిసిందే. వరుణ్ తేజ్, సాయి తేజ్, వైష్ణవ్ తేజ్ ఇలా అందరూ pithapuramలో జోరుగా ప్రచారాన్ని కొనసాగించారు. ఇక ప్రచారం చివరిలో mega power star Ram Charan కూడా pithapuramలో సందడి చేశారు. జన సైనికుల్లో ఫుల్ జోష్ నింపారు. ఆ సమయంలో చరణ్ను ఫ్యాన్స్ చుట్టుముట్టి నానా హంగామా కూడా సృష్టించారు. అయితే అయినా సరే వారిని ఒక్క మాట కూడా అనకుండా చరణ్ హుందాగా వ్యవహరించారు. ఇందుకు సంబంధించిన వీడియోలు, ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. అయితే తాజాగా అలాంటి వీడియోనే మరొకటి సోషల్ మీడియాలో ఇప్పుడు హల్చల్ చేస్తోంది. ఇది చూసిన నెటిజన్స్ చరణ్ మంచితనానికి ఫిదా అయిపోతున్నారు. ఏమనుకున్నావు, pithapuramలో కుక్కుటేశ్వర స్వామి ఆలయంలోకి వెళ్తున్నాడు చరణ్. అప్పటికే భారీ ఎత్తున ఫ్యాన్స్ చుట్టేయడంతో వారి నుంచి ఎలాగో బయటపడి ఆలయంలోకి అడుగుపెట్టారు. ఈ క్రమంలో లోపలికి రాబోతున్న అభిమానులను బౌన్సర్లు సెక్యూరిటీ కిందకి నెట్టారు. దీంతో వెంటనే వెనక్కి తిరిగి మరీ ఫ్యాన్స్ని ఏమనొద్దు, వదిలేయండి అంటూ ఓ బౌన్సర్తో రామ్ చరణ్ చెప్పాడు. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో ఇప్పుడు వైరల్గా మారింది. ఇది చూసిన ఫ్యాన్స్ చరణ్ బిహేవియర్కి ఫిదా అయిపోతున్నారు. అభిమానులు ఆ రేంజ్లో తనని లాగేసినా కూడా, షర్ట్ పట్టుకుని ఇబ్బంది పెట్టినా కూడా వారిని ఏమనొద్దంటూ చరణ్ చెప్పడం ఫ్యాన్స్కి తెగ నచ్చేసింది. మా చరణ్ మనసు గోల్డ్, మా వాడు బంగారం అంటూ అభిమానులు. నాలుగు రోజుల క్రిందట జరిగిన ఈ ఘటన ఇప్పుడు వైరల్గా మారింది. చరణ్ అభిమానుల విషయంలో ఎలా ప్రవర్తించాడో అందరికీ నచ్చుతుంది. ఎలాంటి సందర్భంలోనైనా అభిమానులపై సెక్యూరిటీ బౌన్సర్లు హార్ష్గా ప్రవర్తించడాన్ని చరణ్ సహించలేదు. ఇదే మెగా ఫ్యాన్స్కి చరణ్ విషయంలో బాగా నచ్చే విషయం అంటూ నెటిజన్లు తెగ పొగుడుతున్నారు.